హాయ్ అండి నమస్తే మా డైరీ ఫోమ్ పేరు వచ్చి అందరికీ తెలిసిందే రాంబ డైరీ ఫోమ్ మా నాన్నగారి పేరు ఉంటుంది నా పేరు వచ్చి రాజే అండి మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా జగ్గమ్ మండలం చాటరల్పల్లి గ్రామ మేడం అది ప్రతి వీడియోను చెప్పిదే అలాగే మా దగ్గరికి వచ్చి స్టాక్ దిగిందండి యాభై ఉన్నాయండి ప్రెజెంటు పది పాడి గేదెలు ఉన్నాయండి నలభై చూడు గేదెలు ఉన్నాయి చూడండి అన్నీ కూడా మొద్ర నెంబర్ వన్ క్వాలిటీ జడ్ బ్లాక్ వి షేప్లు రుమ్ క్వాలిటీ కానీ బుర్ర క్వాలిటీలు కానీ ఆ సెక కూడా ఇచ్చి పని ఉండదండి నెంబర్ వన్ క్వాలిటీ ఉన్నాయి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే టైట్లో నా నెంబర్ ఉంటుంది నెంబర్ కూడా చెప్తున్నాను నైన్ త్రీ నైన్ వన్ డబల్ త్రీ ఫైవ్ వన్ ఫైవ్ టూ నా నెంబర్ వచ్చి అలాగే అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా జగ్గమ్మ మండలం కాటవల్పల్లి గ్రామం అండి మాది అలాగే ట్రాన్స్పోర్ట్ విషయం కూడా చెప్తున్నాను ఒకటి కానీ రెండు కానీ మూడు కానీ తీసుకుంటే ఓన్లీ డీజిల్ రూపీస్ సరిపోతుందండి అలాగే నాలుగు కానీ ఐదు గని తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ మాదేనండి ఫుల్ ట్రాన్స్పోర్ట్ అలాగే మీరు కొన్న అమౌంట్ బిల్లు కూడా బిల్ పేపర్ కూడా ఇస్తామండి మేము రహదారి లెటర్ మొత్తం ట్రాన్స్పోర్ట్కి ఏదైతే మీకు ఎక్కడ కూడా బరి దిగిదా కూడా మాదే ఫుల్ గ్యారంటీ దాని విషయం మీకు భయం లేదు మీరు వచ్చి రెండు రోజులు ఉండి ఏదో కాల్ అయ్యి చూసుకొని రెండు కోర్టులో మూడు ఫోర్లో చూసుకొని మీరు ఉండి స్టే చేయడానికి కూడా రూమ్ అది ఉందండి మా దగ్గర ఆ స్పెసిలిటీస్ కూడా ఉన్నాయి మీరు ఎక్కడికి వెళ్ళిన అవసరం లేదు ఎదుర్కొంటేనే రూమ్ అండి రూమ్లో ఉండొచ్చు ఇక్కడ బదులు ఉంటాయి ఇక్కడ ఏమేమి వేస్తాము మీ అతడు ఏమి వేస్తాము అన్నీ చూసుకోవచ్చు దానికి వచ్చిన ఇబ్బంది ఏం లేదు మీకు మనస్ఫూర్తిగా ఉంటేనే తీసుకోవచ్చు మీరు తీసుకోలేదని కూడా మిమ్మల్ని బలవంత పెట్టింది ఏమనుకో మీకు అంతా నచ్చే నచ్చిన తర్వాత నచ్చిన తర్వాత కూడా పేమెంట్ పే చేసి పోగెలవచ్చు దానికి కూడా మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే ఓకే మళ్ళీ మళ్ళీ చెప్పిన మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా జగ్గమడం అన్న కాటర గ్రామం అండి నా పేరు వచ్చి రాజా నా డైరీ ఫామ్లో ఇప్పుడు కూడా నలభై నుంచి యాభై శాతం ఉంటాయండి ఇప్పుడు కూడానా ఎవ్వరిని దళాలు కానీ ఎవరైనా తీసుకోకుండా లేట్ పై వస్తే పది నుంచి రెండు లెక్క తగ్గించే అవకాశం ఉంటుంది నాలుగు గేదు నుంచి ఐదు గేదు నుంచి ట్రాన్స్పోర్ట్ కూడా ఫుల్ ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అండి అలాగే మనం తెచ్చిన చోటు ఏ క్వాలిటీ అటు ఏ చార్ లీటర్ అని చెప్తాను చూడండి చూడండి నెంబర్ వన్ క్వాలిటీ నెంబర్ వన్ ఏ వన్ క్వాలిటీ అండి ఇది ఎనిమిది ఎనిమిది పదహారు లీటర్లు అవుతుంది పద్నాలుగు లీటర్లకి ఇస్తాం మేము దీనికి చూడండి ఆరు పళ్ళమే ఉంది సెకండ్ యాక్ చూసినాం ఇది కూడా చూడండి ఈ సెకండ్ యాక్ సేమ్ అండి ఇది కూడా అంటే రెండు డెలివరీ అవడానికి నాలుగు రోజులు టైం ఉందండి ఇంకా రెండు చిన్న చూడండి చిన్న పొరలు వి షేప్లు బ్లాక్ కలర్లు అన్నీ ఉంటాయండి టైప్లు అన్నీ బాగుంటాయి మన దగ్గర ఇవి చూడండి ఇది తరుడు ఇది మురళండి ఇది ఎనిమిది పదహారు లీటర్లు వద్ది చూడండి కింద అట్ట చాలా బాగుంది వన్ వీక్ ఉంది టైం దానికి చూడండి మంచి మొలగు స్టైల్ కానీ బి షేప్ కానీ జడ్ బ్లాక్ అండి ఇది చూ ఇది కూడా చూడండి నంబర్ వన్ క్వాలిటీ చూడండి ఇది సెకండ్ యాక్చ్యూషన్ పదహారు లీటర్లు అవుతుందండి కింది బుర్ర ఆరఫమే ఉంది నెంబర్ వన్ చూడండి ఇది కూడా చూడండి ఇది సెకండ్ యాక్చ్యూషన్ ఇది ఎనిమిది పదహారు లీటర్లు అవుతుంది చూడండి కింద అట్టర్ క్వాలిటీ కానీ బుర్ర స్టైల్ కానీ మా దగ్గర ఉన్న క్వాలిటీ ఇక్కడ రాయమండ్రిలో ఎవరైనా సరే డైరీ ఫామ్లో ఉన్నాయని చెప్పుకుని పేరు చెప్పుకునేవి ఎవరి దగ్గర ఉండవండి ఫుల్ నెంబర్ వన్ క్వాలిటీ ఎప్పుడు వారానికి యాభై యాభై సార్లు లోడ్ తెస్తాం మేము ఎప్పుడు కూడా సేల్స్ కూడా అలా ఉంటుందండి అండి నలభై ఆరు చేస్తాం చూడండి ఈ పెయి కూడా సెకండ్ యాక్చువేషన్ పెళ్ళి నాలుగు పళ్ళమే ఉంది ఇది రెండు ఏదైతే కానీ వయసు కూడా చాలా చెప్పుకోద్ది ఆరు పళ్ళమే ఉంది చూడండి నెంబర్ వన్ అండి చూడండి బాడీలో మిన్ని గే టైప్లో క్రాసింగ్లో దిగింది చూడండి ఎనిమిది ఎనిమిది పదహారు లీటర్లు అవుద్ది ములుగు స్టైల్ కానీ బ్లాక్ కానీ అలా ఉంది చూడండి నెంబర్ వన్లో టెన్ డేస్ టైం ఉంది దాన్ని థర్డ్ యాక్చువేషన్ అండి ఇది కూడా నీళ్ళు ఇది కూడా థర్డ్ యాక్చువేషన్ అండి చూడండి ఏడున్నర ఏడున్నర అవుతుంది మంచి నెంబర్ వన్ క్వాలిటీ అండి ఫుల్ క్వాలిటీ చూడండి ఇది కూడా చూడండి చూడండి పెయి చూడండి ఫుల్ క్వాలిటీ అండి నెంబర్ వన్ చూడండి నాలుగు పళ్ళు ఉంది పడ్డ అంటే పడ్డా నెంబర్ వన్ పడ్డండి చూడండి ఇది కూడా చూడండి గ్రేట్ రేట్ ఇది చూడండి ఏడు ఏడు పద్నాలుగు లీటర్లు అవుద్ది మూలిక్ స్టైల్ కానీ కింద రొమ్ము కానీ సెకండ్ యాక్చ్యూషన్ అండి ఇది కూడా మంచి క్వాలిటీ వన్ వీక్ ఉందండి డెలివరీ అవునా ఇది కూడా చూడండి ఇది సెకండ్ యాక్చ్యూషన్ మంచి మూలిక్ స్టైల్ నెంబర్ వన్ మురండి పదిహేను రోజులు టైం ఉందండి పద్నాలుగు లీటర్లు అవుతుంది ఏడేడు చూడండి దీన్ని ముడుకు కానీ షేప్ కానీ ఎలా ఉందో ఇది చూడండి బరువు డెకరేషన్ ఇంక్రేడు ముర్రలో అవుతుందండి ఇది చూడండి ఆరు ఆరు పన్నెండు లీటర్లు ఉంది ఇది కూడా చాలా బాగుంటుంది క్వాలిటీ చూడండి ఇది కూడా చూడండి ముర్రా ముర్రాంది పద్నాలుగు లీటర్లు అవుతుంది చూడండి బ్లాక్ కానీ షేప్ కానీ ఎలా ఉందో నెంబర్ వన్ చూడండి ఇది కూడా చూడండి ఇది పదమూడు లీటర్లు అవుతుంది ఆరు ఆరున్నర వద్ది పోర్స్కి నెంబర్ వన్ క్వాలిటీ అండి పట్ట కూడా చూడండి చిన్ని బుర్ర మొదటి స్టైల్ ఇవన్నీ కూడా బయటికి ఇప్పి సరే ఇప్పుడు వదిలిన సరే మ్యాస్త చూడండి పాటికేది చూడండి దిండుబాల్ ఇది దోడ ఇది ఫ్రెడ్జ్ని మా దగ్గర ఇప్పుడు ఐదున్నర అలా అవుతుందండి ఈరోజు మూడో రోజు ఈయని దూడ తొన్నపిల్లండి ఒరిజినల్ పండియండి ఇది చూడండి దాని క్వాలిటీ కూడా ఇంకా చక్కగా ఉంటుంది రొమ్ము కూడా ఇంత దారపడుతుంది చిన్నంత దారి క్వాలిటీ అండి ఇది కూడా చూడండి పాలిటీ పాలిటీ చూడండి ఇంకోవాలంటే అలాగే దీని కూడా ఆరున్నర అలాగచ్చండి పదమూడు లీటర్లు అవుతుంది రోజు మీద అలాగే మా దగ్గర ఈ మొత్తం ఒక యాభై సంచులు ఉన్నాయండి పక్కలో ఉన్నాయి ఇంకా మొత్తం ఉన్నాయి నెంబర్ వన్ ఇన్ని క్వాలిటీ ఉన్నాయి అన్ని కూడా అంటే మా దగ్గరికి డైరెక్ట్గా వస్తే ఎవరు తీసేలాకైనా డైరెక్ట్గా వస్తే అన్ని విధాల బరి గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది దాని గురించి ఇలాగా అది అలాగే చెప్పడం జరుగుతుంది మేము పెట్టి దానాల గురించి కానీ అట్లా పెట్టి మేతల గురించి కానీ చెప్పడం జరుగుతుంది అన్నీ ఉంటాయండి ఎవరినే ఇక్కడ లోకల్ దళాలు తీసుకొని రాకుండా మీరు డైరెక్ట్ స్టైట్గా నా దగ్గరికి వస్తే ట్రాన్స్పోర్ట్ కూడా ఒకటి రెండు మూడు అయితే డీజిల్ నుంచి తీసుకుంటాం నాలుగు అయితే ఫుల్ ట్రాన్స్పోర్ట్ అండి దాని గురించి మీరు ఎక్కడ ఆలోచించి లేదు ఫుల్ ట్రాన్స్పోర్ట్ ఫుల్ ట్రాన్స్పోర్ట్ ఇస్తాం అలాగే మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా జగ్గమ్మడి మండలం కారపూర్ గ్రామీణ మాది అలాగే ఏ గేదికైనా సరే వాడి గేదైతే మూడు పూటలు మా దగ్గర పాలు చూసుకోవచ్చు చూడు గేదమంటే రొమ్ముకు కానీ మైక్ కానీ అన్నిటికి గ్యారంటీ అని మంది ఎక్కడైనా సరే ఆ గేది ట్వంటీ డేస్లో సరే మా దగ్గర పాలు ఇచ్చిన గేదైనా సరే ఒకవేళ పాడిగానే తీసుకున్నా మా దగ్గర ఒక ఆరు ఆరు పాలు చూపించిన మీ దగ్గరికి వెళ్ళిన తర్వాత సకణ సకం తగ్గినా మళ్ళీ ఆ గేది కూడా మేము రిటర్న్ తీసుకొని వేరే గేదెని ఇస్తాం మీకు దాని విషయంలో కూడా టెన్షన్ పడక్కర్లేదు కానీ ఏ వాతావరణాకైనా అన్నిటికీ చాలామందికి రెదర్ సెట్ అవుతారు ఏదైనా చాలా మంది అడుగుతున్నారు అన్నిటికీ సెట్ అవుతాయి ఫుల్ కూడా ఏ ఏ క్లైమేట్కైనా సెట్ అవుతాయి ఫుల్ క్వాలిటీ అనమాట అన్ని కూడా చూడండి జడ్ బ్లాక్లో ఉంటాయి ఈ బ్లాక్ ఓన్లీ ఈ అన్న మామూలు గ్రేడెడ్ బ్లాక్ క్వాలిటీ ఎప్పుడు కూడా మనం రైతు ఎంచుకోవాల్సింది ఈ క్వాలిటీ అట్రో ఈ ఉండాలండి టైప్ లో ఉండాలండి పాల్ వేరే షేప్ ఫాలో అవ్వాలంటే ఈ క్వాలిటీ ఉండాలి ఎప్పుడు కూడా రైతులందరికి నమస్తే అండి చూసారు కదా ముందైతే తెలంగాణ నుంచి అయితే వెళ్ళి అయితే మూడు మూడు గేదలు అయితే కొనుగోలు చేశారంటే రైతులు వచ్చేసి ఒక్కొక్కటి వచ్చేసి తొంభై ఐదు వేలు లెక్క పడింది అని చెప్పారు పాలు అయితే చెక్ చేసుకోవాలండి పాలుచ్చే గేదెలు కొనుగోలు చేసినప్పుడు అయితే కంపల్సరీ అక్కడ పాలు చెక్ చేసుకోవాలి ఉండడానికి అయితే రూమ్స్ ఉన్నాయని చెప్పారండి రాంబాబు డైరీ ఫామ్ వాళ్ళు మనకి రాజమండ్రి దగ్గర నుంచి వీడియో పంపించారండి వీళ్ళ దగ్గర అయితే ఎనీ టైమ్ కూడా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా ఆ ముబ్రీడకి సంబంధించిన గేదెలైతే గ్రేడెడ్ మురాబ్బ్రీడికి సంబంధించిన గేదెలు అయితే అమ్మకానికి ఉంటాయని చెప్పారు పాల విషయానికి వస్తే పన్నెండు నుంచి పద్నాలుగు పదిహేను లీటర్ల పాలు ఇచ్చే గేదలు ఉంటాయంట వాళ్ళు చెప్పడం కాదు మేము చెప్పడం కాదు మీరు చూసుకోవాలండి అక్కడ పాలు ఇచ్చే గేదలు కొనుగోలు చేసేటప్పుడు మీరు అక్కడ రెండు పూటలు కాదు మూడు పూటలు కూడా అక్కడ ఉండి పాలు చెక్ చేసుకోవాలి ఎన్ని లీటర్లు పాలు ఇస్తున్నాయి ఏంటి అని చూసుకోవాలి రేట్ల విషయానికి వస్తే మాత్రం తొంభై వేల నుంచి అయితే అయితే లక్ష నలభై లక్ష యాభై వరకు ఉన్నాయంట డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి దాని ఇతని బట్టి పాల కెపాసిటీని బట్టి కూడా రేట్ అనేది ఉండడం జరుగుతుందని చెప్పారు రేట్లు అయితే ఎక్కడ ఫిక్స్ అయి ఉండవు మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుందని చెప్పారండి అవగాహన ఉన్న రైతులు గేదెల గురించి పూర్తిగా అవగాహన ఉన్న రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి అది ఆంధ్ర కావచ్చు హర్యానా కావచ్చు గుజరాత్ రాజస్థాన్ ఎక్కడైనా మీకు గేదెల గురించి అవగాహన ఉంటేనే వెళ్ళండి లేకపోతే లేదని కూడా రాంబాబు డైరీ ఫామ్ అయితే మనకి ఈ వీడియో పంపించారండి అవగాహన ఉన్న రైతులు వెళ్ళండి జాగ్రత్తగా పాలు చే పాలు చెక్ చేసుకున్న తర్వాత అయితే ఫిక్స్ ఏ ఉండో రేటు మాట్లాడుకొని వేరే మాట్లాడుకుని కొనుగోలు చేయండి తెలియకపోతే మాత్రం తెలిసిన రైతులైతే పక్కన తీసుకొని జాగ్రత్తగా వెళ్ళండి థ్యాంక్ యూ వెరీ మచ్ రైతు సోదరులందరికీ నమస్కారం అండి నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా థ్యాంక్ యూ వెరీ మచ్ అండి ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ కూడా చేయండి